ఓ వర్తకుడు బేరానికి తేనె అమ్ముతూ ఉన్నాడు. అకస్మాత్తుగా అతని చేతిలో నుంచి తేనె గిన్నె జారి కింద పడిపోయింది. గిన్నె నుంచి తేనె ఒలికి నేలమీద పడిపోయింది. వ్యాపారి సాధ్యమైనంత తేనె గిన్నెలో పైకి ఎత్తి పోశాడు. కానీ కొంత తేనె మాత్రం నేలపాలు అయింది. తేనె మీద ఆశపడ్డ ఈగలు గుంపులు గుంపులుగా వచ్చి తేనె మీద వాలుతూ తియ్యని తేనెను రుచి మరిగిన ఈగలు గబగబా తేనెను జుర్రసాగాయి. కడుపు నిండిన తర్వాత ఈగలు ఎగిరిపోవడానికి ప్రయత్నించాయి. కానీ రెక్కలు తేనెకు అంటుకొని పోయాయి. ఎగరడానికి ఎంత ప్రయత్నించినా గానీ రెక్కలు ఎగర ఎగరలేకపోయాయి. పైకి ఎగరడానికి ప్రయత్నించిన కొద్దీ తేనెకు మరింత అంటుకొని పోయాయి పాపం. ఎన్నో ఈగలు తేనెలో విలవిలలాడుతూ చనిపోయాయి. అయినా తేనె మీద ఆశ కొద్దీ కొత్త ఈగలు గుంపులు గుంపులుగా రావడం మానలేదు. విల విలవిలలాడుతూ చనిపోయిన ఈగలను చూస్తూ అవి బుద్ధి తెచ్చుకున్నాయా? మిగిలినవైనా బుద్ధి తెచ్చుకున్నాయా? ఈగల అవస్థలు, అవివేకం చూసి వర్తకుడు ఇలా అన్నాడు. జిహ్వా చాపల్యమును లోభానికి గురయ్యేవారు ఈ ఈగల్లాగా మూర్ఖులు. క్షణికమైన ఆనందం ఆశించి లోభం కొద్దీ తమ ఆరోగ్యం పాడు చేసుకుంటూ నానా రోగాల అవస్థల పాలు అవుతారు. త్వరలో చావుకు కొని తెచ్చుకుంటారు.
నీతి.
లోభం కష్ట నష్టాలకు గురిచేస్తుంది.